Thirty two thousand Angallu sheep market, Annamayya district, Andhra.
బల్జాలు బల్జాలు అయిపో చౌడేపల్లి ట్రైన్లో పని చేస్తాడు.
నా ఎన్ని ఉన్నాయినా?
ఆయన పేరు మర్చిపోతున్నా.
నా ఎన్ని ఉన్నాయినా?
ఇరవై
ఏమిటే చెప్పినా నా జత?
ఇరవై మూడు చెప్తాను.
ఇరవై మూడు వేలు జత. ఎవరి నుంచినా?
ఉరకాయలు కొట్టాలి
బురకాయలు కొట్ట. ఇంకా ఉన్నాయనా?
లేవు, అమ్మేస్తా.
అమ్మేసినారా?
యూట్యూబ్లో పెడతావా?
అవునా?
ఒకసారి రావే.
అంగల్లో వస్తాయి.
అంగళ్ళు అనుకోటల్లా,
ఉమ్, అంగళ్ళు షీప్ మార్కెట్, అంగళ్ళు షీప్ మార్కెట్ అని కొడితే ఈడు అంగళ్ళు అన్నీ వస్తాయి.
అంగళ్ళు షిప్ మార్కెట్.
ఆ, షీప్ మార్కెట్ జత అయితే ట్వంటీ త్రీ థౌసండ్ చెప్తాడు ఆయన. పర్వాలేదు, బాగున్నాయి. నా ఎన్ని కిలోలు పడతాయి నా వెయిట్?
ఐదు పదహారు వస్తుంది.
పదహైదు పదహారు కిలోలు.
ఈ డబ్బులు
నా మెరకనే
ఫోన్ ఖాళీ లీక్ చేసేసారు. దేవ్జీ,
వచ్చినా
ఇప్పుడు నిజంగా ఇచ్చిన ఆమెకు ఎలా అబద్ధాలు చెప్తావు?
ఆయన అడగలా, నేను మైకాడ తీస్తా.
నాకి నై హో.
<laughs> వాంచేసాయమ్మో నాకే ఏటి వేసా వెనకాలంటే. వీళ్ళు వారం వారం రారు కదా, ఎప్పుడో ఒకసారి.
వస్తారు, ఆరు వారం వస్తారు.
మా వెనపల్లి కదా వీళ్ళంతా. వీళ్ళకి సంఘమే ఉంది, వ్యాపారం జరుగుతుంది.
నువ్వు ఏం మాట్లాడుతావు? నీకు ఇష్టం ఉంటే ఏ కట్టకట్ట అయితే నాకు ఇయ్యద్దు. కట్టకట్ట ఇవ్వద్దండి, అది మంచి పని కాదు.
ఫస్ట్ సారి కొంటానని చెప్పిన నీకు. ఆడికి మళ్ళీ నేను రెండో మాట కూడా అనలేను, నలుగురు రెండు మాట నేను అనలే.
జొత్త అయితే బంగారు జొత్తు తోలుకొని పోయే పర్వాలేదు, బాగా నీట్గా ఉన్నాయి.
నేను కూడా చెప్తాను.
కొన్నారంటప్ప. ఏం ఏం తగ్గున్నారు మరి?
ఎంతకి
ఆయన కొనిన్నారు.
నా ఎంత కొన్నారనా?
లెక్క వేసుకో, నువ్వు లెక్క వెయ్యి. అరవై ఆరున్నర.
ఎన్ని ఎన్ని
ఉన్నాయా?
ఎంతయా?
నలభై మూడునా చూడు, అంతేలే అంతే.
నీలే ఐదు తక్కువ ఐదు ఇస్తారా?
నువ్వు లెక్క పడితే నువ్వు
లెక్కపోతున్నా స్వామి.
ఫోన్ పే చెప్పు.
నో ఐదు వందలు లెక్క పోయినా.
పదమూడు వేలు అమ్మింది.
దేనా
పదమూడు వేలతో పదమూడు వేలతో అమ్మేసినారు. వ్యాపారం అయింది పదమూడు వేలు.
ఉన్నాయి.
చెప్తాను ఏం యాభై
కాదు, ఓ నువ్వు బాధపడితే కాదు చెప్పేది.
నువ్వు ఐదు వందలు పని ఎక్కడ ఫోన్ నెంబర్ చెప్పి nine three nine three nine zero
నువ్వే ఇంకా ఐదు వందలు తగ్గించి ఆటో బాడీ
nine three nine zero nine two seven nine three seven nine three seven.
ఎన్ని ఉన్నాయనా?
చూడు
సపరేట్ సపరేట్ ఉన్నాయి. ఈ నాలుగు సపరేట్,
ఏం రేట్ చెప్తాను జత? జత ఏం రేట్ చెప్తాను?
చెప్పలేం కాదు.
ఓకే ఓకే.
చెప్తా వ్యాపారం నీకు అన్ని నీకు ఎన్ని కావాలా?
ఏం రేట్ చెప్తాను నా జత?
ఇయా పదహారు పదహారున్నర.
పదహారున్నర.
ఎన్ని ఉన్నాయి? పన్నెండు పిల్లలు. పన్నెండు వేసుకుంటావా? అట్లా అని చెప్పేది. పన్నెండు అయితే తొమ్మిది రకంగా చెప్తావు. నువ్వు పక్కన అయితే మనం అది చెప్పా. పన్నెండు పిల్లలు చెప్పు. ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉంటాయి? పెదపా పిలుచు పిలుచు ఉండు.
ఎప్పుడు మూ మూడేళ్ళు కమ్ముతాయి, మూడేళ్ళు.
నువ్వు అడిగే రేటు నువ్వు అడుగా, నువ్వు అడిగే రేటుకి ఎంత ఇచ్చాలా?
మూడేళ్ళుకో నువ్వు ఇచ్చేస్తావా లెక్క? మూడేళ్ళు లెక్క.
నువ్వు అడిగే రేటుకి ఎంత? మూడేళ్ళు మేపరాలా నీకు?
పదహారు చెప్పినట్లున్నాడు. పదహారు. నువ్వు ఎన్ని ఉన్నాయనా?
పద్దెనిమిది
ఏం రేట్ చెప్పినాడు జత?
పదహారు చెప్పినా
పదహారు వేలు.
పదహైదున్నర చెప్తాను.
పదహైదు వేల కన్నా అడుగుతాండ్రు. నీకు కుదాలు అన్నీ కుదాలే, హోటల్ లేవు. పద్దెనిమిది కుదాలు పదహైదున్నర.
చూసే తగ్గించే చెప్పినా.
ఈడ ఉన్నాయి అవన్నీ కొన్ని హోటళ్ళు. నా ఏమి చెప్తాను ఒకటి
పదిహేడు.
పదిహేడు వేలు. జత అయితే ముప్పై ఆరు వేలు. పదహారు వేలు ముప్పై ఓ వెయ్యి రూపాయలు అట్లా అట్లా తగ్గుతుంది. ముప్పై నాలుగు ఏం తగ్గేది ఏం లేదు అంతే. ఒకటైతే పదిహేడు, రెండు అయితే ముప్పై నాలుగు. ఇది ఎందుకు ఫేస్ ఇదే అవుతుంది, బ్లర్ అయిపోతుంది ఒక్కోసారి, ఏం చేయలేము.
ఏమైనా చెప్తాను నా జత ఇవి?
ఇరవై మూడు వేలు చెప్తాను.
ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు, ట్వంటీ త్రీ థౌజండ్. మేకలు ఉంటాయి ఇంకా. మేకలు మళ్ళీ అడుగుదాంలే. ఆడ వ్యాపారం జరుగుతుంది, బాండి చూద్దాం. నిన్న వారము ఏం వచ్చింది ఆడంతా, ఈ వారం వచ్చినట్లున్నాయి. అయిపోయినాయనా? ఎంత జత? నోట్లు ఎంచుకుంటా ఉంటారు. ఇరవై ఒకటి జత, ట్వంటీ వన్ థౌసండ్తో అయిపోయినాయి. ఇరవై ఒక వేలతో, ఇరవై ఒక్క వెయ్యితో అయిపోయినాయి. ఎంచుకుంటా ఉంటారు. కష్టం. ఎన్ని ఉన్నాయినా? ఎన్ని ఉన్నాయి?
ఇరవై మూడు.
ఏమైనా చెప్తాను జత?
జత ముప్పై ఒక వెయ్యి.
ముప్పై ఒక వెయ్యి. ಯಾವ ఊరు నుంచినా?
సెట్టు
తెట్టా? ఎన్ని కిలోలు పడతాను ఒకటి ఇవి?
పదహైదు, పద్నాలుగు.
పది మటను
మొత్తం
ఎంత పోతుంది సెట్లో రేటు? మటన్ రేట్ ఎంత పోతుంది?
ఎనిమిది యాభై.
ఎనిమిది వందల యాభై రూపాయలు. ఎగ్గు దోశ స్మెల్ స్వాంచుతుంది. కొన్నారేమన్నా ఒకటి? ఎంత పడిందా?
ఇంకా ఏం చెప్పలే, పక్కన పెట్టినామా.
ఎన్ని ఉన్నాయన్నా?
ముప్పై ఎనిమిది ఉన్నాయి.
జత ఏం రేట్ చెప్తానన్నా?
ముప్పై రెండు వేలు చెప్తాను.
ముప్పై రెండు వేలు. యా ఊరు నుంచినా?
ఇవి మా పక్కనే పన్నెండుపాలెం, సౌరంవారిపల్లి నెగిటివ్
ఇక్కడే నంగల్ దగ్గర. ఉన్నాయా ఇంకా మీ దగ్గర?
ఇంకా ఉన్నాయి.
ఫోన్ నెంబర్ ఏం చెప్తారా?
Nine six five two three one double nine five one.
Nine six five two three one double nine five one. ఏం పేరునా?
Satti.
Satti. Wait ఎన్ని కిలోలు పడతాయి ఇవి?
ఒకటి మటన్ అయితే ఇరవై కిలోలు వస్తాయి, లైవ్ అయితే ముప్పై ఐదు వస్తాయి.
ముప్పై ఐదు. నాటివే నెల్లూరువేనా?
ఇవి నెల్లూరు.
నెల్లూరు. ఫోన్ నెంబర్ కూడా చెప్పినాడు ఆయన. ఇంకేం మీకు మాట్లాడుకుంటే ఈడే అంట, ఇంకా ఉన్నాయంట. ఈడే అంటే ఇంకా ఉన్నాయంటే ఇంక నెంబర్ అడుగుతాలే నేను వచ్చే వీడియోస్లలో. ఆల్మోస్ట్ అడిగినా కదా ఇప్పుడు, అది ఏం రేట్ చెప్తాంటారేమో. ఏం రేట్ చెప్తాన్నా? ఏం రేట్ చెప్తాండ్రు?
జత ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు, ట్వంటీ సిక్స్ థౌజండ్ జత. జత ఇరవై ఆరు వేలు.
రా రాలే. యాడికి అడుగుతున్నా? జత ఇరవై ఆరు వేలు కుప్పరాసుకు అడుగుతున్నారు అన్ని తీకను.
సార్ బాగా వచ్చినా పటేల్. ఏమి చెప్తున్నా జత?
ముప్పై ఎనిమిదిన్నర.
ముప్పై ఎనిమిదిన్నర. ಯಾವ నుంచినా?
ఇక సమ్మేపల్లి నుంచి రాయచూరు.
సోమేపల్లి. ఉన్నారా మీ దగ్గర ఇంకా?
ఇంకా ముప్పై ఉన్నాయి.
ఇంకా ముప్పై ఉన్నాయి. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
Nine six zero six one nine eight zero one four.
Nine six zero six one nine eight zero one four. ఏం పేరునా?
Ramesh.
Ramesh. ఎన్ని కిలోలు పడుతుందా ఒకటి ఇది
ఇరవై నాలుగు ఇరవై మూడు
మటన్? ఎంత పోతుందా మటన్ మీ ఊర్లో?
తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు. పెరిగిపోయినా రేట్లు?
రేట్లు ఇంకా అవే అయిపోతుంది.
వెయ్యి అయిపోతుందా? చికెనే రెండు వందల యాభై అయిపోతుంది. ఇంకా ఇంక మటన్ పో రేట్లు వాంచేస్తాండాయి.
మటన్ అయ్యా చెప్పాలా,
బక్రీద్ వరకు ఇంకా చెప్పే పనేలే ఇంకా.
మేపే వాళ్ళు తక్కువ అయిపోయారు కదా, కొనేవాళ్ళు ఎక్కువ, తినేవాళ్ళు ఎక్కువ అయిపోయారు, పండి పండించే వాళ్ళు తక్కువ అయిపోయారు.
అంతా కొనేవాళ్ళు అమ్మేవాళ్ళే, తినేవాళ్ళు ఎక్కువ అయిపోయారు. నిజమే, చాలా నిజమే అది మటుకు. అంతా జాబులు జాబులు అని వెళ్ళిపోతాండ్రు,
నూటికి నూటికి పది మంది పండించే వాళ్ళు అయితే నూటికి ఎనభై మంది తినేవాళ్ళు.
తినేవాళ్ళు ఉన్నారు. ఆ యాడ సరిపోదు లెక్క. నలభై మంది అన్నా ఉండాలి పండించేకి,
నూటికి అరవై మంది అన్న తినేవాళ్ళు ఉండి నలభై మంది అన్న పండిస్తే సరిపోతుంది.
సరిపోతుంది. మళ్ళీ ఇరవై మంది పది మంది అంటే యాడ సరిపోలా, చాలా చాలా ఇబ్బంది వచ్చేస్తుంది.
ఏం బాగుంది పల్లెలు రాలా,
పల్లీలు కూడా ఇప్పుడు ఎండలకి కొండలు మండిపోతాండాయ్యా, చాలా కష్టం అయిపోతుంది కదా.
కష్టం అయిపోతుంది.
ఈ పక్క కొండలన్నీ మండిచ్చేస్తున్నారు, రాత్రి మండిపోయి బొగ్గు అయిపోతాండాయి. మన జీవాలు నలభై జీవాలు చనిపోయినాయి పాపం వేరే వాళ్ళు
ఏం చేస్తాం, అట్లా అయిపోయింది పరిస్థితి.
ఎండలకి పాపం. యాడ చూడు, నిజం చెప్తాండేది ఆయన, నేను మాట్లాడేది అయితే నిజము. చూడండి వ్యాపారం జరుగుతుంది. పంపండి ఇంకా.